యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి బస్టాండ్లో ఉన్నాం మనం. యాదాద్రి జిల్లాలో 4 పుణ్యక్షేత్రాలు, రాష్ట్రంలోనే పేరుగాంచిన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మరో తిరుపతి లాగా మనం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని కొలుచుకుంటాం. సో ఇక్కడ ఈ జిల్లాలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి వచ్చిన భక్తులు అదేవిధంగా సురేంద్రపురికి వెళ్తారు. సురేంద్రపురితో పాటు ఇక్కడ రామేశ్వరం కూడా ఉంటుంది. సో రామేశ్వరంతో పాటు ఇటువైపు చూస్తే స్వర్ణగిరి టెంపుల్ కూడా ఉంటుంది. సో 4 పుణ్యక్షేత్రాలు వచ్చే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆ 4 పుణ్యక్షేత్రాలు చూసి ఆ భువనగిరి బస్ స్టాండ్కి వచ్చేటప్పటికి ఇప్పుడు చూడవచ్చు మీరు 8:40 అవుతుంది టైం. ఇప్పుడు 8:40 అవుతుంది. 8:40కే ఇప్పుడు బస్సులు లేవు బస్ స్టాండ్లో. సో 8:40కే బస్సులు లేకపోవడం వల్ల ప్రయాణికులు ఇక్కడ ఇటువైపు చూడవచ్చు మీరు ఒకసారి. సో 8:40కే బస్సు లేక ప్రయాణికులందరూ గంటలు గంటలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో బస్సులైనా పెంచాలి. అసలు మామూలుగా అయితే శని ఆదివారాలు రద్దీ ఉండేది ఒకలాగా ఉంటుంది. సో పండగలు వచ్చినప్పుడు ఇవాళ ఫ్రైడే రోజు కూడా మరి ఆ పండగలు వచ్చినప్పుడు సాటర్డే సండే వచ్చినప్పుడైనా బస్సులు సంఖ్య పెంచితే ఈ రద్దీ అనేది సమస్య ఉండదు. రెండోది ఏంటంటే మనం గతంలో కూడా చెప్పాం, పల్లె వెలుగు బస్సుకి ఎక్స్ప్రెస్ బోర్డులు పెట్టి ఆ ప్రయాణికుల దగ్గర దారుణంగా దోచుకుంటుంది ఆర్టీసీ వ్యవస్థ. సో అదేవిధంగా మరి సామాన్య ప్రజలు ఎవరైనా బస్సు పల్లె వెలుగు బోర్డు చూసి బస్సు ఎక్కగానే ఇది ఎక్స్ప్రెస్ అని చెప్పేసి వాళ్ళని దింపేస్తా ఉన్నారు. అదే ఉప్పల్కి వెళ్ళడానికి ప్రయాణికులు ఉన్నారు. సరే, ఇక్కడ బస్ స్టాండ్లో బస్సులు లేక జరిగే ఇబ్బందుల గురించి కస్టమర్ ప్రయాణికులను అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్, మీ పేరు?
పేరు సురేష్. సురేష్ నా పేరు. అంటే ఇప్పుడు నేను ఉప్పల్కి వెళ్ళాలి. ఇప్పుడు అంటే ఇంతకుముందు గత ఇప్పుడే కాదు, ఇంతకుముందు ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు పండుగలప్పుడు కానీ ఊళ్ళలోకి వెళ్ళే జనాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా నైట్ టైంలో అయితే బస్సులే ఉండట్లేదు. 9 దాటిందంటే బస్సులు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే ప్రయాణం చేయడానికి ఎక్కువ ఇంకా ఆర్టీసీ ఎక్కువ బస్సులు వేయాలి, ఎక్కువ సౌకర్యాలను కలిగించాలని కోరుతున్నా. అట్లాగే నైట్ టైంలో ఎక్కువ ప్రాబ్లం అవుతుంది ఈ బస్సుల గురించి. ఫ్రీ సర్వీస్ పెట్టిన కాడి నుంచి ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఆ ఫ్రీ సర్వీస్ని తొలగిస్తేనే బెటరు ఇప్పటికైనా. అది ఆర్టీసీకి గవర్నమెంట్కి చాలా నష్టం.
అంటే ఇంతకుముందే ఆర్టీసీ నష్టాలలో ఉందని అన్నారు. ఈ ఫ్రీ అని పెట్టి ఇంకా ఎక్కువ నష్టాలకు ముంచి పడేసారు దాన్ని. అది ఎవరికి జనాలకు అర్థం కావటం లేదు. ఫ్రీ అని ఇవ్వగానే జనాలు అంతా ఎగబడి ఓట్లేస్తారు. ఇప్పుడు జనాలు బస్సులలో మగోళ్ళేమో నిలబడాల్సి వస్తుంది, ఆడోళ్ళేమో మంచిగా సీట్లలో కూర్చుంటారు. టికెట్ పెట్టినోడేమో నిలబడాలి, ఫ్రీగా పోయేటోళ్ళేమో మంచిగా కూర్చొని పోతున్నారు. ఇదేం దౌర్భాగ్యమో అర్థం కావటం లేదు. ఇక గవర్నమెంట్ ఆలోచించాలి, ఇప్పటికైనా ఫ్రీ సర్వీస్ అన్ని తీసేసి వాళ్ళకు.
భువనగిరి బస్టాండ్ లో 8:30 దాటితే బస్సులు ఒక్కటి కూడా ఉండట్లేదు. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారని ప్రయాణికులు చెప్తా ఉన్నారు. సో బస్సులు పెంచి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా కలగాలి. ఆ శని ఆదివారము పండగలు ఉన్నప్పుడు మాత్రం అట్లీస్ట్ 12 గంటల వరకైనా బస్సులు నడపాలని చెప్పేసి ప్రయాణికులు కోరుతా ఉన్నారు. భువనగిరి నుండి రాజు.